Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే temple style pulihora అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ పులిహోర పులుసు అయితే ఒక వారం రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే ఒక త్రీ డేస్ వరకు అయితే ఉంటుంది. మరి ఇంతటి కమ్మనైన పులిహోర పులుసుని టెంపుల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈరోజు అయితే చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇక్కడ నేనైతే వన్ టీ స్పూను మిరియాలు, వన్ టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అన్నీ కూడా వన్ వన్ టీ స్పూన్ చొప్పున అయితే తీసుకున్నానండి. వీటిని కొంచెం దూరగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇందులోనే ఒక నాలుగు ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను అనమాట. వీటిని కూడా నూనె లేకుండా డ్రైగానే ఇలా సిమ్లో పెట్టయితే వేయించుకోవాలి. వన్ టీ స్పూను ఆవాలు కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసి మొత్తం కూడా అన్నిటినీ లో ఫ్లేమ్లోనే మనము కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఈ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. చూడండి, ఇక్కడ మనకైతే ఈ పప్పులన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఇందులో నేను ధనియాలు, మిరియాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకున్నాం కదా, చల్లార పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకుందాము. చూడండి, మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము పోపు చేసుకుందామండి. ఇందాక చిన్న పెనంలో చేద్దాం అనుకున్నా, అది మరీ చిన్నగా ఉందనేసి కొంచెం పెద్ద సైజు కడాయి అయితే తీసుకున్నాను. ఇది కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని, వీలుగా ఉంటుంది. అందుకనే ఇందులోకి పులిహోర పులుసుకు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. ఇందులోనే గుప్పడన్ని పల్లీలు, టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూను ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పావు టీ స్పూను మెంతులు కూడా వేస్తున్నాను. మెంతులు ఏందండి ఆప్షనల్ అండి, మీకు కావాలి అంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే ఇలా చక్కగా కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే గుప్పడన్ని కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నిటినీ కూడా లోలో ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయండి. చూడండి, అసలు ఇలా ఫ్రై చేస్తుంటే ఒక మంచి స్మెల్ అయితే ఇంట్లో వచ్చేస్తుందండి. మనం ఎప్పుడు పులిహోర పులుసు చేసినా, పులిహోర చేసినా ఆ స్మెల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే ఎంత బాగా నచ్చుతుందో అసలు. చూడండి, ఈ విధంగా మనమైతే ఫ్రై చేసుకున్నాం కదా. ఇక్కడ నేనైతే చింతపండు పులుసు ముందే తీసి పెట్టుకున్నానండి. ఇంత క్వాంటిటీలో అంటే నేను అందాజ చొప్పున తీసుకున్నాను. ఒక నలుగురికి ఐదుగురికి సరిపోయేంత. సో ఇది చింతపండు తీసుకొని నానేసుకొని గుజ్జు తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వాటిలోకి పులుసు మొత్తం కూడా పోసేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ మొత్తం కూడా వేసేసుకొని మొత్తం కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇందులోనే ఉప్పు అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. నేను ఇక్కడ బెల్లం వేసిన వీడియో స్కిప్ అయిందనమాట, అందుకనే మీరైతే వేసుకోండి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఈ చింతపండు మొత్తం కూడా ఉడికి ఇంకొంచెం దగ్గరకు వస్తుందండి. ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేంత వరకు అయితే మనము ఉడికించుకోవాలి. అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందండి, నాకైతే చాలా అసలు ఆ స్మెల్కే క్రేవింగ్స్ వచ్చేసాయి అన్నమాట, అంత బాగుంది. మరి ఒక్కసారి ఈ విధంగా మీరైతే ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చిన తర్వాతనే నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, బెల్లం అయితే వేసేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోండి, ఎందుకంటే మనం మినపప్పు ఇవన్నీ పప్పులు వేసాం కాబట్టి చిల్లే అవకాశం ఉంటుంది. అవసరమైతే కాజు కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదన్నమాట. చూడండి మొత్తం కూడా ఉడికి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మన pulihora pulusu రెడీ. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం రోజులైతే నిల్వ ఉంటుందండి. స్మెల్ కానీ టేస్ట్ మాత్రం ఏ మాత్రం తగ్గదన్నమాట. ఇక్కడ నేనైతే ఒక ముగ్గురికి సరిపడేంత అన్నం అయితే రెడీగా వండి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పులిహోర పులుసు మొత్తాన్ని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. బయట అయితే ఒక త్రీ డేస్ వరకు ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Bye bye friends. ఈ పులిహోర వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చూసారు కదా ఇది రోజు ఈ వీడియో అన్నమాట.
టెంపుల్ స్టైల్లో పులిహోర ఎలా చేసుకో.
చేసుకోవాలో చూసేశారు కదా. మరి పండగలకి ఉట్టప్పుడు మనకెప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా ట్రై చేసి పెట్టండి. మీ వాళ్ళకు డెఫినెట్గా నచ్చుతుంది. మా ఇంట్లో మాత్రం సూపర్గా నచ్చింది. అందరూ కూడా గిన్నె మొత్తం ఖాళీ చేశారు.